జయ నారసింహ, జై జై నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో స్వామివారికి 2వ తేదీ నుంచి 5వ తేదీ ఈ రోజు వరకు కూడా అత్యంత వైభవోపేతంగా స్వామివారికి పవిత్రోత్సవములు వైఖానస ఆగమయుక్తంగా త్రియానక దీక్షతో ఈ రోజుతో స్వామివారికి ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ముగిసిపోయింది. ఈ పవిత్రోత్సవంలో చివరి రోజున పూర్ణాహుతి కార్యక్రమం అయిన తర్వాత ఆ యొక్క స్వామివారి నిర్మాల్యము కైంకర్య అర్చక స్వాములందరూ కూడా ఆ స్వామి నిర్మాల్యం మెడలో ధరించి మళ్ళీ స్వామి యొక్క అనుజ్ఞ తీసుకొని వాళ్ళు ప్రతినిత్య అర్చన కార్యక్రమం అంతా కూడా నిర్వర్తించడం జరుగుతూ ఉంటుంది. ఈ పవిత్రోత్సవం అనేది స్వామివారికి అవి మనము ధరించినట్లయితే మనకి కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మనం కొన్ని స్వామివారి గ్రామోత్సవానికి వస్తున్నప్పుడు కానీ, స్త్రీలు కానీ చూడని సమయాల్లో చూడటం, అదేవిధంగా ఈ మైలు వచ్చినప్పుడు ఇట్లా కొన్ని సమయాల్లో మనం భగవంతుని కొన్ని సమయాల్లో చూడని సమయాలు ఉంటాయి. అటువంటి సమయాల్లో చూడకూడదు భగవంతుని. మనం మొహాన మనకి నుదుటిన తిలకం లేకుండా భగవంతుని దర్శనం చేసుకోవటం అటువంటిది శాస్త్ర విరుద్ధాలు ఇవన్నీ. అటువంటి అన్నిటి నుండి కూడా స్వామివారి యొక్క కృపాకటాక్షాలు వాటన్నింటినీ కూడా పోయి మనకి స్వామి యొక్క కృపాకటాక్షం మనకి చెందాలని చెప్పేసి ఈ యొక్క పవిత్రోత్సవాలు చేస్తూ ఉంటారు. ఈ రోజున స్వామివారు శ్వేత పుష్ప రథోత్సవం, తెల్లని పుష్పాలతో స్వామి యొక్క రాజాది రాజవాహనం మీద అలంకారం చేసి శ్వేత పుష్ప అలంకార రథోత్సవంలో స్వామివారు ఆ పవిత్రమాల ధరించి స్వామి పురవీధుల్లో మనందరికీ కూడా దర్శన భాగ్యం కూడా జరుగుతుంది. ఆ యొక్క పవిత్రోత్సవాల్లో ఆ శ్వేత పుష్ప రథోత్సవం మీద ఆ స్వామివారిని మనం దర్శనం చేసుకుంటే శ్వేతము అనేది మచ్చలేని జీవితం. ఆ యొక్క ఎంత తెల్లగా ఉంటుందో మన జీవితం కూడా అంత ఆహ్లాదకరంగా, అదేవిధంగా దాంపత్య సమస్యలు ఉన్నా కానీ వాటన్నిటిని కూడా పోయి మనకి జాతకరీత్యా ఏదన్నా సర్పదోషాలు కానీ అట్లాంటిది ఉన్నా కూడా పోతుందని చెప్పేసి మన పురాణాలు చెప్పబడ్డాయి. కాబట్టి స్వామివారు ఈ రోజున ఈ భాద్రపద మాసంలో స్వామివారు త్రయోదశి తిథి రోజున ఈ యొక్క శ్వేత పుష్ప రథోత్సవంలో భగవంతుడు మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై స్వామి మనకి దర్శన భాగ్యాన్ని ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా అటువంటి స్వామిని దర్శన భాగ్యాన్ని చేసుకొని మీరు మీ పిల్లలు అందరూ కూడా ఆ శ్వేత పుష్పంలో స్వామివారు ఎంత ప్రశాంతముగా మనకి ప్రసన్న నారసింహుడుగా స్వామి మనకి అభయం ఇస్తూ రాజ్యలక్ష్మి ఇంట్లో స్వామివారు ఉన్నారో అటువంటి జీవితం కూడా మనందరికీ కూడా ప్రశాంతమైన జీవితాన్ని స్వామి వరమిస్తారు. కాబట్టి స్వామివారిని ప్రతి ఒక్క భక్తులు కూడా దర్శన భాగ్యాన్ని చేసుకొని శిరస్సు వంచి స్వామివారి యొక్క పాదపద్మాలకు నమస్కరించి ఆయన యొక్క తీర్థ ప్రసాదాలు మనం స్వీకరించినట్లయితే మనలో నుండి రుగ్మతాలు పోయి మన జీవితం కూడా ఇహ నుంచి ప్రశాంతముగా ఆహ్లాదకరంగా మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటామని చెప్పేసి స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలు ప్రతి ఒక్క భక్తునికి కూడా. కాబట్టి భక్తులందరూ కూడా దేవాలయానికి విచ్చేసి స్వామి దర్శన భాగ్యాన్ని చేసుకోండి. సాంప్రదాయ దుస్తులతోనే స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకోండి. నుదుటిన తిలకం ధరించి స్వామి దర్శన భాగ్యాన్ని చేసుకుని వారి యొక్క కృపాకటాక్షాలు అందరూ పొందవలసిందిగా శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం నుంచి భక్తులందరికీ కూడా స్వామి దివ్య మంగళాశాసనాలు అందజేస్తున్నారు. జై నారసింహ, జై జై నారసింహ.
చేయమంటే చేస్తా, లేకపోతే ఇంకా సోమవారం వరకే చేస్తా, ఇంకేం చేస్తా.
ఏమండి చెప్పండి. వెనక్కి.
ఒకసారి పాస్ చెప్తారా?